ఈ శూన్యంలో
వేల కొలిది గెలాక్సీస్ ఉన్నాయి, హండ్రెడ్ బిలియన్స్ ఆఫ్ గ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు, నక్షత్రాలకి కొన్ని గ్రహాలు. అలాంటి గ్రహాల్లో మన భూగ్రహం కూడా ఒకటి. ఈ భూగ్రహంపై లక్షల్లో జీవరాశులు జీవం పోసుకున్నాయి. ఆ లక్షల జీవరాశుల్లో మనం కూడా ఒక రకమైన జీవమే, అంతే తప్ప మనం వేరు, మనం తోపులం కాదు. పశువులు, మృగాలు, వన్యప్రాణులు అన్ని సమానమే. వాటికి మనకి ఒక డిఫరెంట్ మోడిఫికేషన్ ఏంటో తెలుసా? జ్ఞానం, నాలెడ్జ్. ఇదే వాటి నుండి మనల్ని వేరు చేసేది. దాన్ని యూజ్ చేసుకుని మనం ఏం చేస్తున్నామో తెలుసా? పశువుల్ని, పక్షుల్ని చంపుకుని తింటున్నాం. ఎందుకంటే అవి మనకన్నా తెలివి తక్కువని కాబట్టి. దేవుళ్లకు బలిస్తున్నాం అనే నెపంతో వేల కొలది పశువుల్ని చంపేస్తున్నాం. ముక్క లేకపోతే ముద్ద దిగదు అనే నెపంతో కోళ్లను మనమే సృష్టించుకుని మనమే చంపేస్తున్నాం. ఈ భూమి మీద ఆవిర్భవించిన అనేక రకాల జీవాల్లో అత్యంత తెలివైనవాడు మానవుడు. అతనికి ఉన్న జ్ఞానం ఏ పశువుకి గాని, ఏ జంతువుకి గాని, ఏ మృగానికి గాని వేటికి లేవు. కానీ ఎంతో విలువైన ఆ జ్ఞానాన్ని ఉపయోగించి చెట్లను నాశనం చేస్తున్నాడు, పశువుల్ని, పక్షుల్ని, మొత్తం ప్రకృతిని మొత్తానికి నాశనం చేసేస్తున్నాం. అక్కర్లేని వాటన్నిటిని సృష్టించుకుంటున్నాం. మన జీవనోపాధికి మనమే ఫుల్ స్టాప్ పెట్టుకుంటున్నాం. నిజానికి ప్రకృతిని ఆనందంగా ఆస్వాదించాలి.
నీరు కలుషితం.
గాలి కలుషితం, నేల కలుషితం, అన్ని కలుషితం అయిపోతున్నాయి. అది మన జ్ఞానం. మన జ్ఞానాన్ని ఉపయోగించి అన్నిటిని బాగుపరచాలి, కానీ మనం అన్నిటిని పాడు చేస్తున్నాం. ఇదే నా మానవుడి జ్ఞానం. అంతరిక్షంలోకి ప్రయాణిస్తున్నాం, చాలా గొప్ప విషయం. కానీ భూమి మీద జరుగుతున్న వైపరీత్యాల్ని దీర్ఘంగా ఆలోచించలేకపోతున్నాం. ఒకసారి ఆ విషయాలను కూడా ఆలోచించాలి. ఇక్కడ చూసిన కుప్పలు తెప్పలుగా పోగొడిపోయిన ప్లాస్టిక్, వాటి వల్ల చెట్లు నశించిపోతున్నాయి. కాస్తో కూస్తో ఉన్న చెట్లని సంపద నెపంతో దారుణంగా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. ఇంకా కాస్త కూస్తో ఉన్న అడవులు మానవ నివాసానికని మనమే కొట్టు పారేస్తున్నాం. ఇలాగే కొట్టుకుంటూ పోతూ ఉంటే ఇంకా అడవులు ఎక్కడ ఉంటాయి? మనతో పాటు జీవించే జీవులు ఎక్కడ బ్రతుకుతాయి? ఒకనాటికి శూన్యమే కదా. ఆల్రెడీ మొబైల్ టవర్స్ వల్ల వేలల్లో పక్షి జీవాలు అంతరించిపోతున్నాయి, వేలల్లో పక్షులు చనిపోతున్నాయి. చెట్లు కొట్టడం వల్ల ఆ ఉన్న పక్షులు కూడా వాటికి నివాసం లేక ఉన్న పక్షులు కూడా ఉండవు. అవే చెట్లు నరికేయడం వల్ల అప్పుడప్పుడు పడే వర్షాలు కూడా పడవు. చివరకు మానవుడు ఒక్కడే బ్రతకాలి, ఒక్కడే జీవించాలి. నీటిని వాడే ప్రక్రియలో సిటీ సైడ్ అసలు లిమిట్స్ అనేవి లేవు, హద్దులు అనేవి లేవు. కొన్ని కొన్ని గ్రామాల్లో తాగడానికి నీరు అనేది లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎడారుల్ని సైతం అడవులుగా మారిస్తే తప్ప భవిష్యత్ తరాలకి మనమే నిప్పు పెట్టిన వాళ్ళు అవుతాం. So save the nature and save the water, save the birds. పక్క దేశాల్లో నదులు టూరిజం పేరిట చాలా అందంగా అద్భుతంగా తయారు చేశారు. అలాంటి నదుల్ని మన దేశంలో దేవతలా భావిస్తాం. ఆ నదులలో చెత్త చిన్నభిన్నంగా కనబడుతుంది. ఏదైనా మాట్లాడితే ప్రభుత్వం నిర్లక్ష్యం అంటాం. మనం పవిత్రం అయిపోదాం అని చెప్పి నదుల్లో ములిగేసి నదిని అపవిత్రం చేసి వస్తున్నాం. కొంత కొంతమంది చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారు. వారు ధరించిన వస్త్రాలను కూడా నదుల్లో అక్కడ మునిగినటువంటి కొన్ని కొన్ని ప్లేసుల్లో వదిలేసి వచ్చేస్తున్నారు నదుల్లో. ఇది అజ్ఞానమా, మూర్ఖత్వమా?
నాకైతే తెలియదు. అలాగని నేను నదుల్లో స్నానం చేయొద్దని నేను చెప్పట్లేదు. ఇకపోతే వాహనాలు, రవాణా పొల్యూషన్ అనేది మామూలుగా లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బండి, ఒక కారు సరిపోదు. ఒక ప్రయాణానికి వచ్చి ఒక బండి, ఒక ప్రయాణానికి వచ్చి ఒక కారు, ఇలాగ లిమిట్స్ అనేవి లేవు. అనేక వాహనాలు ఎక్కువైపోవడం వల్ల పొల్యూషన్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది పెరుగుతుంది కదా మరి. సరిగ్గా గమనించండి, ఎక్కడైనా ఒక సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయినప్పుడు వాహనాల నుంచి వచ్చే పొల్యూషన్ పది దీపావళి పండుగలు జరుపుకున్నంత పొల్యూషన్ రిలీజ్ అవుతుంది. సో పొల్యూషన్ అనేది మనమే సృష్టిస్తున్నాం, దానివల్ల మనమే బాధపడుతున్నాం. సో జనాభా పెరుగుతుంటే ఆటోమేటిక్గా పొల్యూషన్ అనేది పెరుగుతుంది. పొల్యూషన్ తగ్గించడానికి అనేక రకాలైన ఆలోచనలు అందరూ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. సో ఎవరి ఆలోచన బాగుంటే వాళ్ళ ఆలోచన ముందుకు తీసుకెళ్ళొచ్చు కదా. వీడియో నచ్చితే లైక్, షేరు మర్చిపోద్దు.